హాయ్ అండి అందరికీ, welcome back to our channel. మీరు పార్లర్కి వెళ్ళకుండా ఇన్స్టెంట్ గ్లో అనేది ఇంట్లోనే కావాలా? అయితే ఈ ప్యాక్ అనేది తప్పకుండా ట్రై చేయండి. That too hundred percent natural అనమాట. సో అది తెలుసుకోే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. సో వీడియోలోకి వెళ్ళిపోతాం. ముందుగా దానికోసం ఒక క్లీన్ బౌల్ తీసుకొని అందులో ముల్తాన్ మట్టి ఒక టీ స్పూన్ వరకు తీసుకోవాలండి. ఈ ముల్తాన్ మట్టి మన ఫేస్ మీద ఉన్న ఆయిల్ని కంట్రోల్ చేస్తూ ఫేస్ అనేది టైట్గా అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. దీని తర్వాత ఒక టీ స్పూన్ రోజ్ పెటల్ పౌడర్ని తీసుకోవాలండి. ఈ రోజ్ పెటల్ పౌడర్ వల్ల మన స్కిన్కి మంచి ఫ్రెష్నెస్ అనేది వస్తుంది. అలాగే న్యాచురల్ ఫ్రేగ్రెన్స్ అనేది ఇస్తుందన్నమాట మన స్కిన్కి ఇది. ఇందులో ఒక పించ్ ఆఫ్ కస్తూరి పసుపుని యాడ్ చేసుకోవాలి. కస్తూరి పసుపులో ఉన్న యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ వల్ల పింపుల్స్ అనేది చాలా వరకు కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇది మనకి కన్సిస్టెన్సీ రావడానికి రోజ్ వాటర్ యూజ్ చేసి మంచి పేస్ట్ లాగా కలుపుకోవడానికి ఎంతైతే రోజ్ వాటర్ పడుతుందో అది యూజ్ చేసుకోవాలి. రోజ్ వాటర్ గురించి మీకు తెలిసిందేగా, మంచి ఫ్రెష్నెస్ అనేది ఇస్తుంది ఫేస్కి. మీకు ఇలాంటి హెర్బల్ ప్రోడక్ట్స్ కావాలనుకుంటే ప్యూర్ క్వాలిటీలో నాకు డిఎం చేయండి. సో మన దగ్గర ఇవి ప్యూర్ క్వాలిటీలో అవైలబుల్ ఉన్నాయి. సో మీరు నాకు కావాలనుకుంటే మెసేజ్ చేయొచ్చు. ఈ మిశ్రమాన్ని అంతటిని ఒక థిక్ పేస్ట్ లాగా కలుపుకొని మనం పార్టీస్కి లేదా ఫంక్షన్స్కి వెళ్ళే ముందు మన ఫేస్ పైన వాటర్తో వాష్ చేసుకొని అప్లై చేసుకోవాలన్నమాట. ఇది మనకి పార్లర్ లాంటి ఇన్స్టెంట్ గ్లో అయితే ఇస్తుందండి. ట్యాన్ని రిమూవ్ చేస్తుంది, ఫేస్ని టైటన్ చేస్తుంది, అలాగే పింపుల్స్ని కంట్రోల్ చేస్తుంది. మంచి ఫ్రెష్ గ్లో అనేది, న్యాచురల్ గ్లో అనేది ఇస్తుంది. మీకు చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఇంకొంచెం థిక్గానే కలుపుకోండి. నాకు కొంచెం ఇక్కడ రోజ్ వాటర్ ఎక్కువ అయినాయి. కొంచెం థిక్ పేస్ట్ లాగా కలుపుకొని అప్లై చేయడానికి సరిపడా కలుపుకొని ఫేస్ మీద అప్లై చేసేసి, అప్లై చేసిన తర్వాత ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అలాగే వదిలేసి డ్రై అయిన తర్వాత ఒక లూక్ వామ్ వాటర్ తోటి మనం వాష్ చేసేసుకోవాలి ఫేస్ని. డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు ముల్తాని మట్టి ఉంది కాబట్టి ఇది అప్లై చేసిన తర్వాత కొంచెం డ్రైగా అనిపించవచ్చు. ఇది డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు కానీ నార్మల్ స్కిన్ ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా వాడే ముందు ప్యాచ్ టెస్ట్ చేయండి. ఈ ప్యాక్ అప్లై చేసుకోవడం అయిపోయిన తర్వాత ఒక మాయిశ్చరైజర్ కానీ అలోవెరా జెల్ కానీ కంపల్సరీ అప్లై చేసుకోండి. ఇది వారంలో టూ టైమ్స్ తప్పకుండా ట్రై చేసినట్టయితే మనకి బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. మనకి ఇన్స్టెంట్ పార్లర్ గ్లోనిచ్చే ఫేస్ ప్యాక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూశారు కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందని నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని Subscribe చేసుకోండి.